నేషనల్ డిఫెన్స్ ఫండ్ సేకరణ కోసం ప్రజల్లో అవగాహన కల్పిస్తున్న క్రాంతి కీస్ అకాడమీ సంస్థ వ్యవస్థాపకుడు పిఎస్ఆర్ క్రాంతి దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తున్న కాశ్మీర్ సంఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ క్రాంతి కీస్ అకాడమీ గ్రూప్ సంస్థ వ్యవస్థాపకుడు పిఎస్ఆర్ క్రాంతి స్పందించి నేషనల్ డిఫెన్స్ ఫండ్ కొరకై 11,000 రూపాయల విరాళం అందజేశారు.
Not good, and we should take serious action on this Pakistan country of Indian government, and we should clear a war on the Pakistan, and we should kill all the terrorism who is.
एक बीमारी है, उसको जड़ से खत्म करना चाहिए। हमारे सरकार से, मोदी जी से रिक्वेस्ट है, उसको जड़ से हमेशा हमेशा के लिए खत्म करिए, क्योंकि आतंकवाद का कोई धर्म नहीं होता, ना हिंदू ना मुसलमान है। वो आतंकवादी सिर्फ आतंकवादी होता है और उसका अंजाम या जेल है या।
కాన్ఫిడెన్స్గా ఉంటుంది. మనం ఇవాళ గాలి పీలుస్తున్నామంటే అక్కడ మన ఇండియన్ ఆర్మీ గాలి వదిలేస్తున్నారు. మన భారత పౌరుల కోసం వాళ్ళ ప్రాణాలు వదిలేస్తున్నారు. మనం ఇలా తీస్తున్న గాలి, ఈ ఫ్రీడమ్ అనేది వాళ్ళ వల్ల మనకు దక్కుతుంది. అందుకోసం మన పెళ్ళాం పిల్లల్ని వదిలేసి పోరాడుతున్న మన ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేస్తూ మేము ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తున్నాం. Thank you. నమస్కరించి ఇప్పుడు ఈరోజు క్రాంతికిన్ అకాడమీ గత 2 రోజులుగా మనం చేస్తున్న ప్రోగ్రాం ఏంటంటే, మనము ఒక్కొక్కసారి చిన్న చిన్న ఇన్సిడెంట్ని తీసుకొని చాలా పెద్దగా ఫోకస్ చేస్తాము. ఇప్పుడు దేశం మీద జరిగిన 26 మంది ప్రాణ బలి, అది దేశం కోసం పోరాడుతున్న సైనికుల ప్రాణాలు బలైతున్నాయి మన కాశ్మీర్లో. అయితే అలాంటిది నెక్స్ట్ మన భారత పౌరుల మీద కూడా కాశ్మీర్లో దాడి జరిగింది అంటే, కాశ్మీర్ మీద దాడి జరిగింది, నేను సౌత్ ఇండియాలో ఉంటున్నా, నేను హ్యాపీగా బతుకుతాను కాదు. ఆ పిల్లల బాధ ఎలా ఉంది, వాళ్ళ భార్యలు ఎలా ఏడ్చారు, వాళ్ళు ఎందుకోసం పోయారు, ఒక జస్ట్ మంచి అందాల కాశ్మీర్ని చూద్దామని వాళ్ళు వెళ్ళారు. అలాంటి దాని మీద ఉగ్రవాదుల దాడి, టెర్రరిస్ట్ అటాక్ వాళ్ళు ముసల్మాన్ అని హిందువులను టార్గెట్ చేసి కొట్టినప్పుడు అక్కడున్న ముస్లిం దేశస్తులు, మన భారతీయులు వాళ్ళందరూ వాళ్ళ ఉపాధిని కోల్పోయారు. సో వాళ్ళ ఉపాధి కోల్పోయి మన భారతదేశాన్ని ఒక భయమైన ఆందోళనకు గురి చేద్దామని వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి మనం ఇప్పుడు ఆ వాళ్ళ టెర్రరిస్టులు ఎక్కడికైనా తెగించే అవకాశం ఉంటుంది. ఒక తండ్రిని కోల్పోయిన పిల్లలు ఎలా ఫీల్ అవుతున్నారని మా క్రాంతి కీన్ అకాడమీ తరఫు నుంచి పుల్వామా దాడి అప్పుడు జరిగినప్పుడు కూడా ఐజీ రాజు గారికి ఆధ్వర్యంలో పుల్వామా దాడికి వాళ్ళకి మేము అప్పుడు ఒక 30,000 డొనేట్ చేశాము. ఇప్పుడు మేము 11,000 మేము నేషనల్ డిఫెన్స్ ఫండ్కి మేము పంపిస్తున్నాము. అట్లాగే మనము మన హైదరాబాదీస్ కూడా చాలా ఎక్కువ స్ట్రాంగ్గా దీనికోసం చేసి దేశంలో మన ప్రభుత్వానికి మేమున్నాము, మీ వెంట మేము కూడా మీకు సపోర్ట్గా నిలుస్తామని ఆర్మీ వాళ్ళకి మనము మన ఐక్యతని మనం పంచాలని ఇది రకరకాల నిరసనలు చేస్తున్నారు. నిరసనలో భాగంగా మనము మద్దతు కూడా మన దేశానికి అవసరం ఉంది. మనం చేయాల్సిన సహాయం మనం ఏం చేస్తాం, కొన్ని డొనేషన్ చేస్తే మనకు ఆల్రెడీ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా జరుగుతుంది. రకరకాలుగా మనము సపోర్ట్ ఇచ్చేస్తే.